పందెంకోడి చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకి దగ్గరైనటువంటి ప్రముఖ హీరో విశాల్ త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నాడు. ప్రముఖ హీరోయిన్ అయినటువంటి సాయి ధన్షికతో ఆయన ప్రేమలో ఉన్నట్లుగా గతంలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఆ ప్రచారానికి తెరదించుతూ నిన్న సాయి ధన్షిక యోగి దా అనేటువంటి చిత్ర ఆడియో ఫంక్షన్లో భాగంగా ఆవిడ ఓపెన్ అప్ అయ్యారు. ఓపెన్ అప్ అయిపోయి విశాల్కి తనకి మధ్య ప్రేమ ఉందని, ఆ ప్రేమ పెళ్లికి దారితీసింది అన్నట్లుగా ఆవిడ తెలియజేశారు. తెలియజేసి విశాల్తో నేను ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లుగా సాయి ధన్షిక ఆ ఆడియో ఫంక్షన్లో ఆవిడ మాట్లాడడం జరిగింది. అసలు సాయి ధన్షిక ఏమన్నారంటే, విశాల్ని నేను ప్రేమించాను, అలాగే విశాలు నేను ప్రేమలో ఉన్నాం, ఇరువురి కుటుంబ సభ్యుల అంగీకారంతోనే మేము త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం అంటూ పెళ్లి డేట్ను కూడా ఆవిడ అదే ఈవెంట్లో అనౌన్స్ చేసేసారు. ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన మేమిద్దరూ వివాహం చేసుకోబోతున్నాం అంటూ సాయి ధన్షిక తేల్చి చెప్పింది. ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన హీరో విశాల్ పుట్టినరోజు. అదే రోజున వారిద్దరూ పెళ్లిపేటలు ఎక్కడం నిజంగా ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు వాళ్ళిద్దరికీ. ఎందుకంటే ఒకే రోజు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన విశాల్ పుట్టినరోజు, అదే రోజున ఆయన పెళ్లి కనుక చేసుకుంటే అదే రోజు పెళ్లి రోజు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక హీరో విశాల్ పెళ్లిపీటలు ఎక్కబోతున్నటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో గతంలో చూసుకున్నట్లయితే హీరో విశాల్ కొంతమంది నటీమణులతో, కొంతమంది హీరోయిన్లతో కూడా ఆయన ప్రేమాయణం నడిపినట్లుగా ఒక ప్రచారం నడిచింది, కొన్ని వార్తలు కూడా వచ్చాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రీసెంట్గా వివాహం అయినటువంటి వరలక్ష్మి శరత్ కుమార్, ఆవిడతో గతంలో హీరో విశాల్ ప్రేమాయణం నడిపింది, ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చగా మారింది. అలాగే అభినయ గారు, ఆవిడ కూడా ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమతో పాటుగా తమిళంలో కూడా మంచి మంచి సినిమాలు చేస్తూ ఉన్నారు. చెవుడు మూగ అయినప్పటికీ అద్భుతంగా ఆవిడ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి నటిస్తూ ఉంటారు. ఆవిడకి మంచి పేరుంది. ఆవిడతో కూడా ఆ విశాల్కి రిలేషన్షిప్ ఉన్నట్లుగా గతంలో కొన్ని వార్తలు వచ్చాయి, వాటిని ఖండించడం కూడా జరిగింది. ఆ తర్వాత లక్ష్మీ మీనన్ లక్ష్మీ మీనన్తో కూడా హీరో విశాల్ రిలేషన్షిప్లో ఉన్నాడు, ప్రేమ ఆయన నడిపించాడు అని అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. వాటిని అప్పుడు ఖండించింది లేదు, కానీ దాని మీద ఎవరు పెద్దగా మాట్లాడలేదు. లక్ష్మీ మీనన్తో గారు లక్ష్మీ మీనన్ గారితో కూడా విశాల్ ప్రేమాయణ నడిపించాడు అనేటువంటి వార్తలను అయితే చూసాం. ఆ తర్వాత అసలు హైదరాబాద్కి చెందినటువంటి అనీషా అనేటువంటి ఒక మహిళతో హీరో విశాల్కి ఎంగేజ్మెంట్ జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆ ఎంగేజ్మెంట్ బ్రేక్ అయింది. ఇప్పుడు సాయి ధన్షికతో విశాల్ ప్రేమలో ఉన్నట్లుగా ఆవిడే అంగీకరించింది. అలాగే ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన వారిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లుగా కూడా ఆవిడే తెలియజేసింది. ఇక సాయి ధన్షిక విషయానికి వస్తే ఆవిడ కబాలి అనేటువంటి చిత్రం ద్వారా బాగా పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత కూడా పలు చిత్రాల్లో ఆవిడ నటించడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఒక వెబ్ సిరీస్ చేసింది. ఆ వెబ్ సిరీస్ తరువాత కూడా ఆవిడ క్రేజ్ బాగా పెరిగింది. ఆ వెబ్ సిరీస్ ఏంటంటే ఐదవ వేదం అని వేదాలకు సంబంధించినటువంటి అంశాల మీద ఆవిడ ఒక వెబ్ సిరీస్ తీయడం, ఆ వెబ్ సిరీస్ హిట్ అవ్వడం, ఆ వెబ్ సిరీస్ ద్వారా సాయి ధన్షికకి మంచి పేరు రావడం, ఇవన్నీ మనకు తెలిసిందే. వీరిద్దరు కూడా త్వరలో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు అనేటువంటి నేపథ్యంలోనే హీరో విశాల్ పందెం కోడి కాదు ప్రేమ కోడి అన్నట్లుగా, అంటే కొంతమంది నెటిజన్లు మాత్రం ఆయనకు సంబంధించినటువంటి ప్రేమాయణం గురించి కొన్ని పోస్టులు పెడుతూ ఉన్నారు. అలాగే అసలు హీరో విశాల్ పెళ్లిపీటలు ఎక్కబోతున్నాడు అంటే మాకు నమ్మకం లేదు దొర అన్నట్లుగా కొంతమంది నెటిజన్లు అయితే కమెంట్లు పెడుతూ ఉన్నారు. అయితే హీరో విశాల్ వ్యక్తిత్వానికి వస్తే మాత్రం చాలా మంచి వ్యక్తిగా చాలామంది చెప్తూ ఉంటారు. ఆయన సన్నిహితులు కూడా ఆయన వ్యక్తిత్వం గురించి చెప్తూ ఉంటారు. నిజంగా ఆయన వ్యక్తిత్వం మనకు కూడా ఎప్పుడు అర్థమైంది అంటే పునీత్ రాజ్ కుమార్ గారు మరణించిన తర్వాత ఆయన ఏ అయితే స్కూల్స్కి ఆర్థిక సహాయం అందజేస్తూ ఉన్నారో అదే స్కూల్స్ని నేను నేను దత్తత తీసుకొని ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు నేను చేస్తానంటూ కూడా హీరో విశాల్ ముందుకు రావడం, వాళ్ళందరికీ ఆర్థిక సహాయం చేసేటువంటి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత వారందరి బాగోగులు చూస్తూ ఉన్నాడు. సో హీరో విశాల్కి సంబంధించినటువంటి వ్యక్తిత్వం ఇదా అని అప్పుడు చాలామంది కూడా ఆయన్ని అప్రిషియేట్ చేశారు. తర్వాత వరుసగా మద్రాసులో కొన్ని సందర్భాల్లో వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో కూడా ఆ వరదల్లోకి వెళ్ళి ఆ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారిని ఆదుకునేటువంటి ప్రయత్నం అయితే తాను చేశాడు. ఆ తర్వాత నడిగేరు సంఘం సంబంధించినటువంటి భవనాన్ని నిర్మించడంలో కూడా ఆ వివాదాలకు దారి తీసుకొని తర్వాత దాన్ని పూర్తి పెద్ద ఎత్తున పూర్తి చేశారు. నడిగేర సంఘానికి సంబంధించినటువంటి భవన నిర్మాణం పూర్తయిన తర్వాతే నేను వివాహం చేసుకుంటా అని విశాల్ గతంలో చెప్పాడు. అయితే నడిగేర సంఘం సంబంధించినటువంటి భవన నిర్మాణం కూడా పూర్తయింది. ఆ నిర్మాణం ఓపెనింగ్ రోజు విశాల్ మాట్లాడుతూ, నేను ఇక వివాహం చేసుకుంటాను, ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, త్వరలో ఆ అమ్మాయికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు ఇస్తాను, నేను ప్రేమ వివాహమే చేసుకోబోతున్నాను, నా ప్రేమ వివాహానికి ఇరు కుటుంబాల నుంచి కూడా మద్దతు ఉంది అంటూ కూడా గతంలో విశాల్ అయితే చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఈ సాయి ధన్షిక పేరైతే ఆయన బయట పెట్టలేదు. నిన్న సాయి ధన్షిక హీరోయిన్గా చేస్తున్నటువంటి యోగిద అనేటువంటి చిత్రానికి సంబంధించిన ఆడియో ఫంక్షన్కి ముఖ్య అతిథిగా విశాల్ రావడం జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి విశాల్ని పక్కన పెట్టుకొని సాయి ధన్షిక ఈ అనౌన్స్మెంట్ చేసేసారు. నేను విశాల్ కొన్ని నెలలుగా మేము ప్రేమలో ఉన్నాం, మా ప్రేమని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తున్నాం, మేము ఇరు కుటుంబ సభ్యుల అంగీకారంతోనే ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన వివాహం చేసుకోబోతున్నాం అన్నట్టుగా ఆవిడ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడైనా సరే హీరో విశాల్ గారు పెళ్లిపీటలు ఎక్కాలని చాలామంది కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. కొన్ని రోజుల నుంచి నిజంగా విశాల్కి చూసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలతో విశాల్ అక్కడక్కడ ఇబ్బంది పడిన సందర్భాలు అయితే మనం చూసాం. గతంలో చూసుకున్నట్లయితే ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన తీవ్రమైనటువంటి జ్వరంతో వణుకుతూ ఉన్నటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి అంతర్జాలంలో చక్కర్లు కొట్టాయి. ఆ తర్వాత మొన్న ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి విశాల్ కళ్ళు తిరిగి కింద పడిపోయిన నేపథ్యంలో అతన్ని ఆసుపత్రికి తరలించడం, ఇవి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయినటువంటి నేపథ్యంలో అందరూ కూడా అంటే విశాల్ అభిమానులు అయితే ఆయన ఆరోగ్యం మీద ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే అనుకోకుండా విశాల్ నుంచి, విశాల్ ప్రేమించినటువంటి అమ్మాయి అయినటువంటి సాయి ధన్షిక నుంచి ఈ ప్రకటన వచ్చింది. త్వరలో వారిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. ఆ పెళ్లిపీటల అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన ఇద్దరు కుటుంబ సభ్యుల అంగీకారంతో వారు వివాహం చేసుకోబోతున్నారు. ఎక్కడ వివాహం చేసుకునేటువంటి అవకాశం ఉందనేది వారు ఇంకా ప్రకటించలేదు. దాని మీద అయితే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే హీరో విశాల్ పెళ్లిపీట లేకపోతున్నాడు అని తెలిసి నిజంగా కొంతమంది కావాలనే అతన్ని టార్గెట్గా చేసుకుని అతనికి గతంలో ఎవరెవరితో ప్రేమాయణం నడిపించాడు అతను అనేది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చర్చించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కొంతమంది పేర్లు ప్రస్తావించి మరీ వారి పేర్లను పెట్టి వీరందరితో కూడా విశాల్ ప్రేమాయణం నడిపించాడు అంటూ దాన్ని గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. Thank you so much.